నా బాయ్ ఫ్రెండ్ లాగా కాదు, నా హస్బెండ్ లాగా నేను వాడికి పరిచయం చేయించిపోతున్నా వీడికి కదా. నాన్న డాడీ అంటావా బాబా అంటావా? ఎవరు కావాలి నీకు? ఎవరు కావాలి?
Baba.
ఎవరు కావాలి? బాబా అని పిలు.
అరే Babu
Baba.
బావా, Manu బావా,
Mama Baba.
Manu బావా అంట. మనం ఈ రోజు నుంచి బాబుని చూసుకుందాం, పెంచుకుందాం, సరేనా?
మనం కాదు, నువ్వు చూసుకో, నువ్వు పెంచుకో, నాకేం లేదు.
వద్దు, నువ్వు నేను బాయ్ ఫ్రెండ్వి గర్ల్ ఫ్రెండ్ది పెంచితే ఒక మమ్మీ డాడీ లాగా వాడికి పెంచుదాం అంతే.
నన్ను గెలం ఎండలు
నేను చాలా బాగా చూసుకుంటున్నా, నువ్వు కూడా యాడ్ అవుతే మన ఇద్దరం మంచిగా చూసుకుందాం, మన ఇద్దరం లాంగ్ డ్రైవ్కి వెళ్దాం.
నేను ఏడవను, నువ్వు మంచిగా చూసుకో. లాంగ్ డ్రైవ్ గింగ్ డ్రైవ్ ఏం వద్దు. వాడిని మంచిగా చూసుకొని మంచిగా చదివించి ఒక స్టేజ్లో పెట్టిన తర్వాత అప్పుడు మాట్లాడు, అప్పుడు నమ్ముతా.
ఇగో నా కోసం తీసుకెళ్ళకపోయినా సో చెప్పు, మా ఇద్దరికి ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా ఇంట్లో ఉండి ఉండి.
మీ ఇద్దరిని నేను తీసుకోపోతా.
ఒరే బాబు ముఖం చూసైనా కనికరించురా. నా ముద్దు పెట్టు బాబాకి. అగ్గో పేలు కూడా చూస్తున్నాడు వాడు. చూసినావా నువ్వు అంటే ఎంత ప్రేమ వాడికి.
కన్నయ్యా నా హృదయం నువ్వేరా కన్నయ్య.
జెమ్స్ ఇస్తా, లవ్ you అని చెప్పు. లవ్ you, kiss you
నువ్వు నాతో ఏమైనా మాట్లాడితే కదా.
చెప్పు. బయటికి పోదామని మాట్లాడేమైనా బాబాతో?
అరే తమ్ముడు పట్టుకో, వేలు పట్టుకో
Beta.
బయటికే.
బయటకంట తీసుకొని పో. ఆడ ముఖం చూసైనా ప్లీజ్ రా తీసుకొని వెళ్ళురా.
అన్నాను అన్నాను ఎట్రా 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 ఎట్రా. అబ్బా ఎంత బాగున్నాడు వీడు.
వెల వెల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే.
నాకు ముద్దు పెట్టు, బాయ్ చెప్పు.
ఫోన్ కావాలా?
లవ్ you నానా, లవ్ you నానా.
ఎట్లా ఎట్లా
Hello guys, welcome back to our channel, my channel. So guys, my channel అని చెప్పు చెప్పు. హలో గాయ్స్ చెప్పు చెప్పు నానా. సిగ్గుపడుతున్నాడు నా కొడుకు, నా కొడుకు సిగ్గుపడుతున్నాడు. సో గైస్, ఈరోజు వీడియో ఏంటంటే, సో అందరికీ నేను టీం అందరికీ పరిచయం చేయించిన నా బాబుతో. సో నా బాయ్ ఫ్రెండ్కి అసలైంది నేను పరిచయం చేపిలే. ఎందుకు అంటే వాడు ఇన్ని రోజులు లేడు అనమాట, నీ మీకు కూడా తెలుసు, వాడు ఊరెళ్ళి వచ్చిండు అనుకొని. సో ఈరోజు అయితే నేను వాడికి పరిచయం చేయబోతున్నా. ఎట్లా అంటే నా బాయ్ ఫ్రెండ్ లాగా కాదు, నా హస్బెండ్ లాగా నేను వాడికి పరిచయం చేయించిపోతున్నా వీడికి కదా. నాన్న డాడీ అంటావా బాబా అంటావా?
ఎవరు కావాలి నీకు? ఎవరు కావాలి?
Baba.
ఎవరు కావాలి? నీ భాష వాళ్ళకి అర్థం కాదు నాన్న, నీ నాకు ఒక్కదానికే అర్థమవుతుంది నీ భాష. ఏమని పిలుస్తావు చెప్పు? మను బాబా అను పిలు, పిలు మను బాబా, పిలు మను బాబా అని పిలు నాన్న. నువ్వు ఎందుకు నువ్వు నీకు రెండు రోజులు కావాలా వద్దా నీకు? మను బాబా అని పిలు. నా చిట్టు కొడుకు, నా చిట్టు కొడుకు. సో గైస్ ఇప్పుడైతే మనుగడికి ఫోన్ చేద్దాం, వాడు ఏడున్నాడు. అసలు నా ఫోన్ రెస్పాన్స్ కాడనుకుంటున్నా, అందుకే నేను వేరే ఫోన్ నుంచి చేస్తున్నా. ఆగొక్క నిమిషం. సో గైస్ ఇప్పుడైతే మనుగడికి ఫోన్ చేస్తున్నా నేను. కాల్ లిఫ్ట్ చేస్తాడో లేదో, సెంటిమెంట్తో పిలుస్తా ఆడికైతే. సో గైస్ నా కాల్ అయితే వాడు లిఫ్ట్ చేస్తలేడు. వాడికి ఇంత యాటిట్యూడ్ ఎందుకో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. వాడు లిఫ్ట్ చేయడు నాకు తెలుసు. లిఫ్ట్ చేసి నాకు ఒక సెంటిమెంట్తో పిలుస్తా ఆడికి. హలో
హలో,
Manu, ఏడున్నారా?
ఇదే నెంబర్ Indu?
నేను ఏ నంబర్తో అయినా చేస్తా కానీ నువ్వు ఏడున్నావు చెప్పు.
ఎన్ని నెంబర్లు ఉన్నాయేమి?
నీ గురించి నేను ఎన్ని నంబర్లైనా మా కనుక్కొని మరి నేను చేస్తా, ఎన్ని నంబర్లైనా యూజ్ చేస్తా, ఓకేనా? ఇక ఇక
ఏమైంది చెప్పు.
కాదు, ఒకసారి మా రూమ్కి రావా?
నీ రూమ్కి నేను ఎందుకు వస్తాను? నాన్నగారు లేడా?
నీతో అర్జెంట్ మాట్లాడాలి.
ఏం మాట్లాడాలా?
కాకు నాన్న, కాకు, నీతో అర్జెంటుగా మాట్లాడాలి. ఏమంటారు, ఒక లవర్ పరంగా కాకపోయినా ఒక ఫ్రెండ్ పరంగా వస్తావని అనుకుంటున్నా, అంతే. ఒక అర్జెంట్ విషయం మాట్లాడాలి.
అదే ఏం చెప్తే ఫోన్ లో అయిపోతుంది కదా.
ఫోన్లో కాదు, నేను నీతో క్లారిటీ ఇద్దామని నేను మాట్లాడుతున్నా అంతే.
ఏం క్లారిటీ? దేని గురించి మళ్ళా?
పైకి రారా ఒకసారి.
ఏం చెప్తా కదా,
రే పైకి రారా. నేను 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 లవర్ పరంగా ఏం నీకు పిలుస్తలేను, ఫ్రెండ్ పరంగా పిలుస్తున్నా.
నేను లవర్ గా ఉంచినా నేను లవర్ కాదు కానీ ఫ్రెండ్ గానే వస్తా ఉండు.
ఓకే అట్లనే అనుకో ప్లీజ్, ఫ్రెండ్ పరంగా రా ప్లీజ్.
నేను అట్లనే అనుకుంటాను, నేను వస్తున్నా ఉండు ప్లీజ్.
సరేదా,
ఓకే,
కట్ చేయవా?
మీరే కట్ చేయండి, ఫోన్ చేసింది మీరే.
ఓకే ఈ సరసాలు కూడా ఉన్నాయా నీ దాంట్లో? ఓకే నేనే కట్ చేస్తాను. సో గైస్ నాకు కాల్ వాడు చాలా రోజులకి లిఫ్ట్ చేసిండనమాట, నిజంగా చెప్తున్నా. పోనీ వాడు వస్తున్నాడు కదా ఇప్పుడు, ఏదో ఫ్రెండ్ పరంగా వస్తున్నాడు అంట, లవర్ పరంగా అయితే నేను రాను అని చెప్పిండు వాడు. సో మనం కూడా సెంటిమెంట్తో పిలిచినాం కాబట్టి ఏం కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత మనమే ఒళ్ళ పడేసుకుందాం అంతే.
కెమెరా ఎందుకు పెట్టారు?
నువ్వు వస్తున్నావు అని మా హీరో వస్తున్నాడు అని కెమెరా పెట్టమని చెప్పిన. దా నాన్న ఇక్కడ కూర్చో.
చెప్పు వాళ్ళ గురించి.
ఏంది
ఏం లేదు చెప్పు.
ఏం లేదు ఇచ్చేసి బాబా అని పిలువు.
అరే Babu,
బావా బావా Manu బావా మను బావా అంట.
Manu బావ ఎవరికి రా?
నువ్వే.
Manu అన్నాను రా Babu తమ్ముడు చిన్న మను అన్నాను, Manu అన్నాను.
వీడెవరో తెలుసా? వీడెవరో తెలుసా? వీడు నా కొడుకు.
ఎవరు?
నేను దత్తత తీసుకున్నా కాబట్టి అందరికీ నేను పరిచయం చేయించిన. అసలైనా నా బాయ్ ఫ్రెండ్కి నేను ఎందుకు పరిచయం చేపించొద్దు అనుకో నేను నీ దగ్గరికి తీసుకొచ్చా.
ఎవరిని బాయ్ ఫ్రెండ్? నానిగాడు ఉన్నాడు, మంచి కింద ఉన్నాడు.
ఓవర్ దింగకు, నేను మాట్లాడింది మాట్లాడంతే. నువ్వు నన్ను ఒప్పుకోలేవేమో, నువ్వు నన్ను ఇంకా లవర్గా ఒప్పుకోలేవేమో, నేను ఒప్పుకున్నాను కదా.
నువ్వు మాట్లాడే నేను ఎందుకు మాట్లాడతా? నాకు సపరేట్ నోరు ఉంది కదా.
సో నా నా పరంగా నేను చెప్తున్నా అంతే, విను ఓకేనా? ఈరోజు నుంచి
నీ పరంగా నువ్వు చెప్పాలంటే నువ్వు ఎవరికి చెప్పు, నాకు చేది ఒకసారి
కాదు కానీ ఇగో నేను ఈరోజు మనం ఈ రోజు నుంచి బాబుని చూసుకుందాం, పెంచుకుందాం, సరేనా?
చేది. మనం కాదు, నువ్వు చూసుకో, నువ్వు పెంచుకో, నాకేం లేదు.
వద్దు, నువ్వు నేను బాయ్ ఫ్రెండ్వి గర్ల్ ఫ్రెండ్ది పెంచితే ఒక మమ్మీ డాడీ లాగా వాడికి పెంచుదాం అంతే.
నన్ను గెల ఏమంటారు, నన్ను కలపకు. మమ్మీ డాడీ కాదు, నువ్వు మమ్మీ అయితే అవుతావేమో కానీ నేను డాడీ కాదు, అన్న అవుతాడికి.
అన్నెందుకు అవుతావు?
ఏం పేరు?
హర్ష బాబు.
హర్ష. మను అన్నాను,
బాబా అంటే బాబా మను బాబా బాబా ఆగు అది
మామ అన్నాడు. బావా కాదు అన్నాను.
ముద్దు పెట్టు మను బావకి, ముద్దు పెట్టు. ఇక్కడ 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 ముద్దు పెట్టు, ఇక్కడ ముద్దు పెట్టు.
వాడేమో ఇంత క్యూట్గా ఉన్నాడు, నువ్వేమో ఎట్లా పెంచుతావేమో.
నా బుజ్జికొండ నా బుజ్జికొండ నేను ఎట్లా పెంచుతావా అని ఆ రీ క్వశ్చన్లో మాత్రం చెప్పకు, అర్థమవుతుందా? నేను చాలా బాగా నేను చాలా నేను నేను ఇగో నేను చాలా బాగా చూసుకుంటున్నా.
నువ్వు ఎట్లా పెంచుతావని అడుగుతున్నా నేను, క్వశ్చన్లో రైస్ చేయను.
నువ్వు కూడా యాడ్ అవుతే మన ఇద్దరం మంచిగా చూసుకుందాం, మన ఇద్దరం లాంగ్ డ్రైవ్కి వెళ్దాం.
నేను ఏడవను, నువ్వు మంచిగా చూసుకో సార్. లాంగ్ డ్రైవ్ గింగ్ డ్రైవ్ ఏం వద్దు, వాడిని మంచిగా చూసుకొని మంచిగా చదివించి ఒక స్టేజ్లో పెట్టిన తర్వాత అప్పుడు మాట్లాడు, అప్పుడు నమ్ముతా.
ఇగో నా కోసం తీసుకెళ్ళకపోయినా ఇగో వాడు ఇప్పుడు నుంచి నా దగ్గరనే ఉంటాడు. నేను వాడికి ఎట్లా చూసుకోవాలో నాకు తెలుసు, ఓకేనా?
వాడికి ఎప్పుడైనా అన్నం తినిపించిన ఒకసారి అన్నా?
తినిపించిన తినిపించిన అంటే అన్నీ నువ్వు నువ్వు నా మరి నా పక్కన ట్వంటీ ఫోర్
ఇట్లా పెట్టకు బెడ్ పైన అన్హైజీనిక్గా ఉంటుంది పిల్లోడు కదా.
ఏం కావాలి ఏం కావాలి చెప్పు? జెమ్సా తీసుకొని వస్తావు, తిను. కింద పెట్టకు నాన్న, బెడ్ బెడ్షీట్ లేదు కదా, ఇగో దీని మీద పెట్టుకొని తిను, సరే?
ఇప్పుడు ఈ అబ్బాయిని నువ్వు పెంచుకుంటున్నావు అయితే మళ్ళీ నాకేదో చెప్
అవును, మనం నువ్వు కాదురా, మనం పెంచుకుందాం అను.
మనం
వాడికి ఎక్కడికో ఒక దగ్గర తీసుకెళ్ళాలి కదా, అందుకే మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అంటున్నా. రా నాన్న, దా
ఏయ్ బాబు ఏం ఎత్తుకున్నావు?
దా నాన్న, నానా దా
ఏ అబ్బాయి ఏం ఎత్తుకుంటున్నాడు?
దా, ఇగో పైకి వస్తావా? దా దా
తమ్ముడు ఒకసారి ఇక్కడికి వస్తావా?
రా, వెళ్ళు బాబా దగ్గరికి వెళ్ళు, బాబా దగ్గరికి వెళ్ళు, బాబా దగ్గరికి వెళ్ళు.
బాబా గారు అన్నాను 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 అన్న నా తమ్ముడు.
అన్నా కాదు, డాడీ అయినా ఏ నానా, వాడు చిన్న పిల్లాడు, వాడికి ఏం తెలియదు, వాడికి అర్థమవుతుందా?
అదే నేను చెప్తున్నా, చిన్నపిల్లడు ఏం తెలియదు, ఈమె ఏం చెప్తే అది చెప్పేస్తున్నాడు. వాడు పాపం చాలా మంచోడు.
బాబా బాబా అనుకుంది బాబా. సో చెప్పు, మా ఇద్దరికి ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా ఇంట్లో ఉండి ఉండి.
మీ ఇద్దరిని నేను తీసుకోపోతా.
ఒరే బాబు ముఖం చూసైనా కనికరించురా. నా నా లవ నేనేం చెప్పినా నీకు కాల్లోనే లవర్ పరంగా నేను నీకు పిలుస్తలేను, ఒక ఫ్రెండ్ పరంగానే నేను పిలుస్తున్నా. ఆ ఫ్రెండ్ పరంగానే నాకు వాడికి తీసుకెళ్ళు బయటికి. అట్లా ఏం మాట్లాడకుండా ఉంటే నేను ఏం అర్థం చేసుకోవాలిరా చెప్పు?
నువ్వు ఏదో ప్లాన్ చేస్తున్నావు, నేను అదే ఆలోచిస్తున్నా, నీకు నాకు అర్థం కాదు.
నేను ఏం ప్లాన్ చేస్తలేనురా, జస్ట్ వాడి పరంగా నేను తీసుకొని వెళ్ళు బయటకి.
బాబుని తీసుకోబోమంటే తీసుకోపోతా, కానీ నువ్వు వచ్చినావు అంటే వేరే విధం అయిపోతుంది.
వచ్చినప్పటి నుంచి దాంట్లో నేనేం పాపం చేసినా? అరే నేను ఒక ఫ్రెండ్ పరంగానే నేను చెప్తున్నా కదా, ఫ్రెండ్ పరంగా నాకు వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదు.
నో సరే కానీ నాన్నగాడు ఎక్కడున్నాడు? నేను అన్న వాళ్ళతో మాట్లాడేసాము, అయిపోయింది. ఇది మాట్లాడే లాస్ట్ ఎండింగ్ అయిపోతుంది. ఇది మీరు ఎప్పటి నుంచో లాగులు చేస్తున్నారు ఇదంతా.
ఇగో అవంతా కాదు కానీ ఇగో చెప్తా విను, ఇగో చెప్తా విను.
ఏం కాదు చెప్పు చెప్పు, తాకుండా చెప్పు, చెప్పు వింటా చెప్పు.
తాకకుండా నేను ఒరే ఒక ఫ్రెండ్ పరంగానే అనుకోరా,
ఫ్రెండ్గానే నేను అనుకున్నా, అది అయిపోయింది. నువ్వు వేరే చేసేసినావు మ్యాటర్ అంతా.
అది అయిపోయింది కాదు. నానా మనం బయటకు వెళ్దామా? ఎక్కడికి పోదాం? ఎక్కడికి పోదాం?
అమ్మమ్మ.
అమ్మమ్మ దగ్గరకా?
ఎక్కడుందో వీళ్ళమ్మమ్మ అంటే నార్మల్ మొత్తం దత్తత తీసుకునేసాం మొత్తానికి.
తీసుకున్నాం.
ఎవరో వాళ్ళ పేరెంట్స్ కానీ, అరే తమ్ముడు నా షర్టు పట్టేస్తున్నాను ఇప్పుడే.
వద్దు మామ, తప్పు నాన్న, తప్పు నాన్న, తప్పు. బాబా ముద్దు పెట్టు బాబాకి. అగ్గో పేలు కూడా చూస్తున్నాడు వాడు. చూసినావా నువ్వు అంటే ఎంత ప్రేమ వాడికి.
కన్నయ్యా నా హృదయం నువ్వేరా కన్నయ్య.
పిల్లలు చేసే దాన్ని ఎందుకు ఇంత పొగుడుతున్నావు చెప్పవా?
ఇగో అదేం కాదు, ఇగో మన ఇద్దరము, ఇగో మా ఇద్దరికి బయటికి తీసుకొని వెళ్ళు.
ఆడు చూస్తూ ఆడుకుంటున్నాడు పేలు. మన ఇద్దరం కాదు చేదియా ఆడు పడిపోతాడు. నేను నేను లాగిన అంటే
పేలా? అగో చూడు, పేలు కూడా తీస్తున్నాడు. అమ్మో, ముద్దు పెట్టు బాబాకి, ముద్దు పెట్టు బాబాకి, ముద్దు పెట్టు బాబాకి, ముద్దు పెట్టు నానా, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
అంటే పేనాడు ఉందిరా.
ఎవరు? నేను కావాలా బాబా కావాలా? మామ, మను మామనా?
మను మామ అంటున్నాడు చూడు.
ఒకసారి బాబా అంటే ఒకసారి మామ, మను మామ.
మను అన్న అన్నాను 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 బాబు.
సరే ఇగో అట్లనే మన ఇద్దరం ప్రేమగా చూసుకుందాం ఈ రోజు నుంచి, సరేనా?
ఇదే తింటున్నాడు ప్రేమగా కాదు నేను చెప్పేది ఏంటంటే నన్ను తాకుండా నేను ఒక మాట చెప్తున్నా నీకు.
అట్లనే ఈ రోజు నుంచి మనం అట్లనే. చెప్పు, నేను కావాలా మను మామ కావాలా?
నేను మంచిగా పెంచు ప్లీజ్, చాలా మంచి మంచిగా పెంచు.
చెప్పు.
జరిగే కానీ
ఇక్కడ కూర్చోదా, ప్లేస్ ఉంది, మంచం అంతా మనదే.
పర్లేదు పర్లేదు, మంది కాదు నీది, నాదైతే నీది నాని గారిది, సారీ
ఇది కాదు నాని ఎవరో నాకు తెలియదు. అనోన్ అన్నోన్ పర్సన్ నుంచి నువ్వు నా గురించి చెప్తా.
తగిలింటుంది.
దగ్గర కూర్చో.
సేమ్ నేను చెప్తున్నా.
ఇగో ఇగో దీని మీద చెప్తా, చెప్పు. కాదు నాన్న, ఇగో మనం బయటికి తీసుకుని వెళ్ళమని చెప్పు నాన్న.
బయటికి పోదాం మా బాబు. ఏం పేరన్నావు?
హర్ష, ఏం మనకు బయటికి తీసుకుని వెళ్ళమని చెప్పు, చెప్పు నాన్న.
హర్ష. ఓకే,
మామకు చెప్పు, బాబాకు చెప్పు. బొమ్మలు ఇప్పిస్తాడు బాబా.
బొమ్మలకి పోదామా?
బాబాకు అడుగు, బాబాకు అడుగు.
బాబా కాదు అన్న, మను అన్నాను.
ఓ ఎందుకు రా నా పరంగా నువ్వు ఆలోచించాకు, వాడి పరంగా ఆలోచించు అన్న.
చెయ్యి కింద నేను వాడి పరంగా ఆలోచించి అన్నా అని చెప్పమంటున్నా. నా తమ్ముడు కాబట్టి మా తమ్ముడు వాళ్ళని ఎలా చూసుకుంటానో ఈయన్ని ఎలానే చూసుకుంటా. అప్పుడు నువ్వు నాకు అక్క అవుతావు.
ఓకే మను, ప్లీజ్ నా విషయంలో ఒక మాట విను అంతే నేను చెప్తున్నా.
ఓకే విన్నాను.
లవ్ you అని చెప్పు, లవ్ you, love you అని చెప్పు, లవ్ you అని చెప్పు.
జెమ్సా
నేను జెమ్స్ ఇస్తా, జెమ్స్ ఇస్తా, లవ్ you అని చెప్పు. Love you, kiss you, kiss you చెప్పు, జెమ్స్ ఇస్తా.
పోలే.
ఇగో జెమ్స్ ఇస్తా, కిస్ you చెప్పు, జెమ్స్ ఇస్తా, కిస్ you చెప్పు. సో చూడిగో, నా పరంగా కాదు, ఎవరి పరంగా కాదు, వాడి పరంగా నేను నీకు చెప్తున్న ఒక మాట ఏంటంటే నాకు
నేను నీకు నిజంగా ఒక మాట చాలా చెప్పాలా? నువ్వు చెప్పకుండా నేనే చెప్తా. వాడిని మంచిగా పెంచుకో, మంచిగా చూడు, కుదిరితే నాన్నగారితో కూడా కలిసిపో. వాడికి ఒక నాన్నగా ఉంటాడు. నువ్వు వాడిని తీసుకున్నావు కాబట్టి వాడి లైఫ్ కూడా ఒక ఏమంటారు ఒక పాత్ క్రియేట్ అవుతుంది.
ఓకే, నీది అయిపోయిందా? నాది నేను చెప్పొచ్చా?
నాకు రాలేదు, నేను చేయని చెప్పని.
చెప్పు.
వాడిని మంచిగా చూసుకొని మంచిగా చదివించి ఒక మంచి స్టాండర్డ్స్ నిలబెట్టు.
నేను అన్నీ అన్నీ మాట్లాడుకొని నేను ఈ డిసిజన్ తీసుకున్నా.
ఏం మాట్లాడుకున్నావు?
నేను నాన్నగా నువ్వు వాడితో వాడి పేరు ఎత్తకు, వాడి పేరు ఎత్తితే ఇప్పుడే వెళ్ళిపో, వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం.
నాన్నగారితో మాట్లాడుకున్నావు అయితే ఓకే ఓకే, నాకు అర్థమైందిలే. నాన్నగారితో మాట్లాడుకున్నావు, వెళ్ళిపోదా?
వెళ్ళిపో.
నేను నాని షర్ట్ వదిలి సాగిపోతుంది, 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 కూర్చుంటా, సాగిపోతుంది.
ఇక్కడ కూర్చో, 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 ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ మరి మర్యాద కూర్చో.
వదులు వదిలేదు, కూర్చుంటా.
వద్దు, కూర్చో ఇప్పుడే, కూర్చో ఇప్పుడే, కూర్చో ఇప్పుడే.
నన్ను నా కోపం తెప్పేకు, కూర్చుంటా, సాగిపోతుంది, కూర్చుంటా.
సరే దా నాన్న ఇట్రా, నాన్న ఇట్రా.
చీ, వాడు ఏమేమో ఎత్తుకుంటున్నాడు.
లేదు వాడు అది జెమ్స్ అనుకున్నాడు అంతే. నాన్న ఇగో బయటికి పోదామని చెప్పు, చెప్పు బయటికి పోదామని మాట్లాడేమైనా బాబాతో.
నువ్వు నాతో ఏమన్నా మాట్లాడితే కదా. అరే తమ్ముడు పట్టుకో, వేలు పట్టుకో
బయటకంట తీసుకొని పో.
బయటికే.
ఆడు ముఖం చూసైనా ప్లీజ్ రా తీసుకొని వెళ్ళురా.
అన్నాను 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 తీసుకోపోతా.
ఒరే వాడు అన్న అంటే ఏంది, అనకపోతే ఏందిరా? వాడు బయటకు అన్నాడు కదా, బయటగా
వాడు అన్నా అంటే ఒక క్లారిటీ ఉంటుంది, లేకపోతే నువ్వు వరుసలు కలిపేస్తావు, అది ఏదో అవుతుంది, మళ్ళీ ఏమో అవుతుంది, ఆడేమో వచ్చి ఏడుస్తాడు, అన్నీ చాలా పెంటలు అయిపోతాయి ఒక్క మాట కోసం.
దా రా. ఇగో ఇది చూడు, బాబాకి బయటికి తీసుకొని పోవాలి, బయటకు తీసుకొని పోవాను అను అను అను.
అన్నాను ఎంత క్యూట్గా ఉన్నాడు, ఈయన మంచిగా పెంచితే మంచిగా అవుతాడు.
నాలానే ఉన్నాడు కదా, నాలానే ఉన్నాడు కదా.
క్యూట్ అన్నా Indu ప్లీజ్ కొంచెం.
ప్లీజ్, నేను కూడా క్యూట్గానే ఉంటాను నీ నీ దృష్టిలో. ఏం కావాలి?
నా దృష్టిలో కూడా నువ్వే చెప్పేస్తే నేనెందుకు, నా దృష్టి కూడా నువ్వే చెప్పేస్తున్నావు, నీకు నువ్వే.
సరే ఇగో నాకు ఒక మాట.
వాడికి నీళ్ళు కావాలంటే పాపం నీళ్ళు.
లాలా అన్నాడా వాడు?
లాలా అంటే నీళ్ళే, నాకు చిన్నపిల్లలు తెలుసు. హర్ష హర్ష, అరే తమ్ముడు పలుకురా రే, ఇట్లా రే, అరే బొమ్మ కొనిస్తా, ఇట్లా వస్తే బొమ్మ కొనిస్తా, పెద్ద బొమ్మ కొనిస్తా చూడు, ఇంత పెద్ద బొమ్మ కొనిస్తా, ఎట్రా
వాడు పలుకుతాడు మంచిగా పిలు. చాలా చాలా
ఎట్రా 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 ఎట్రా. అబ్బా ఎంత బాగున్నాడు వీడు.
వెల వెల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే.
అన్నాను అన్నాను బయటికి పోదాం మనం, లాలీపాప్ కొనిస్తా నీకు బయట. అన్నాను బయట.
వాడు చూడరు ఎట్లా అడుగుతున్నాడో, తీసుకుపోవచ్చు కదరా బయటికి.
వాడు అడుగుతున్నాడు కానీ నువ్వు నైస్గా దగ్గరికి వచ్చాను, దూరం పోవా కొంచెం.
నేనేం నీ
నువ్వు ఈ సాగు పెట్టుకుని దగ్గరికి వస్తున్నావు, కొంచెం దూరం పోతే మాట్లాడతా.
నేనేం నీతో నేనేం చేస్తలేను కదరా.
ఇప్పుడు నేను నిన్ను బయటికి తీసుకోపోవాలా లేదా?
నాకు కూడా తీసుకుని పో.
తీసుకోవాలంటే కొంచెం జరుకు అట్లా, ఇంకొంచెం డిస్టెన్స్ పెడితే ఒక జానడు. హర్ష నీకు టెడ్డి బేర్ కొనియాలి పెద్దది,
ఓకే డన్ అను.
ఎట్రా దాక్కుంటున్నాడు వాడు, ఆడుకుంటున్నాడు. బాగా బాగా పెంచుకో.
బాగా పెంచుకోకు, బాగా పోదామా?
సరే పోదాం బయటికి పదండి అయితే. పోదాం, నాకేం లేదు. ఇదేవరిది ఫోన్ అనేది?
బాబానా? బాబా అని పిలు, Manu బాబా.
అన్నా అన్నా అరే తమ్ముడు అన్నా,
సరే ఇగో ఎత్తుకో కొంచెంసేపు.
ఏం కావాలి ఆడుకుందాం రా కొంచెం.
పైకి ఎత్తకురా, పైకి ఎత్తకు, పైకి ఎత్తద్దు.
సిన్నోడా ఓ సిన్నోడా చిన్న చిన్న మేడ.
బయటప్పుడు పైకి ఎత్తొద్దు, ఏదో అంటారు పెద్దవాళ్ళు.
ఏమి పెద్దవాళ్ళు అన్నవన్నీ నువ్వు కరెక్ట్గా నింటే ఇంత దూరం వచ్చింది అది.
ఏమైంది? ఏం కాదు, ఏం కాదు.
గిటారా?
గిటారా కావాలా నీకు?
గిటార్ నాదిరా,
అన్నీ నీవే, నేను కూడా నేనే నీదేదాన్నేలే కానీ
నువ్వు నా దానే కాదు, నువ్వు నానేదండి. నడు, నడుస్తాడు ఒక్కడే నడు.
నడుస్తాడు.
అబ్బో
ఎక్కడికి పోదాం? బయటికి పోదామా? బయటికి పోదాం, చేయి ఉండిపోతుంది.
వాడు వేలు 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 నలిగిపోతాయి, ఎందుకు చూసుకో.
దా పోదాం, దా దా పోదాం దా. ఇగో ఎత్తుకో, బాబా ఎత్తుకుంటాడు, పోదాం.
రా బయటకు పోదాం రా, షాప్ కాడికి పోదాం రా.
నన్ను కూడా అట్లా ఎత్తుకోవచ్చు కదా, ప్లీజ్ రా, నువ్వు నాకు కూడా ఎత్తుకోరా, నేను కూడా వస్తారా ప్లీజ్.
నిన్నెందుకు ఎత్తుకుంటా, ఎందుకు పక్కకు పో. షాపుకు పోతున్నా, నీకేమన్నా కావాలంటే చెప్పను. నువ్వు ఎందుకు వస్తావు ఇందో?
అమ్మ నేను వస్తాము, నేను
సరే వద్దని చెప్పు, మన ఇద్దరం పోదాం షాప్కి. వెళ్ళిపోదామా? ఫోనా?
నాకు ముద్దు పెట్టు, బాయ్ చెప్పు.
ఫోన్ కావాలా?
లవ్ you నానా, లవ్ you నానా,
ఎట్లా ఎట్లా
లవ్ you నానా. నా చోన్ కావాలా?
భలే మాట్లాడుతున్నాడే.
చోను చోను
చోన్ చోన్ అంటే
చోన్ అంటే నా ఫోన్, ఫోన్ ఫోన్.
ఫోనా?
చోన్ అంటే ఫోన్.
అరే నవ్వురా కొంచెంసేపు,
ఆడు నవ్వడాడు, ఆడు మంచిగా ఆడుకుంటాడు అంతే. ఆడు టింగు టింగ్ అనుకునే. సో గైస్
అన్ని మంచిగా చూసుకో. సో గాయ్స్ దీన్ని కూడా వీడియో తీస్తే ఎందుకు ఇంత ఇంకా.
చెప్పు, నేను అన్నీ తీస్తారా? ఓకేనా?
సరే ఏం చెప్తుందో చెప్పు.
నువ్వు నా బాయ్ ఫ్రెండ్ కాబట్టి నేను ఉంచి నాకు ఏ మెసేజ్ వచ్చినా సరే.
నేను నీ బాయ్ ఫ్రెండ్ కాదు కానీ చెప్పు, ఆ బాబు ఏం చేస్తున్నాడు
ఏ ఇట్రా ఒకసారి. సరే ఏం లేదు, మా బయట ఆడుకుంటున్నాడు అంతే, చిన్నోడితో చిన్నోడితో ఆడుకుంటాడు. డోర్ వేసింది, చిన్నోడితో ఆడుకుంటాడు.
చెప్పు చెప్పు తొందరగా చెప్పు.
సరే మా ఇద్దరికి బయటికి తీసుకెళ్ళి.
కొంచెం దూరం ఉంటే చెప్తా, ఇంచేపు అయిపోయా కదా, తీసుకోపోతా.
ఎప్పుడు తీసుకుపోతావు?
వాడు నా తమ్ముడు కాబట్టి నువ్వు కూడా నాకు ఒక చెల్లిలాగే అవుతావు కాబట్టి తీసుకోపోతా. నన్ను కొట్టే పని పెట్టుకోకు చెప్తున్నా, కొడుతున్నా.
సరేలే సరే, ఇగో నైట్ తీసుకొని పో అంతే.
ఓకేనా?
నాకు తీసుకోపోకు, వాడికి తీసుకోపో అంతే.
ఓకే ఓకే ఏడా సరే బాయ్, నేను ఆడి దగ్గరికి పోతున్నా, ఆడి దగ్గరికి పోతున్నా, నేను ఆడికి పోలా, ఆడి దగ్గరికి పోతున్నా.
వాడు ఇన్ని రోజులు ఇంట్లో ఉంటున్నాడు అంతే. ఎందుకు రాపోతున్నావు? ఆగు.
నన్ను ఎత్తుకుంటా కొంచెంసేపు. పాపం చిన్నపిల్లడు బాగున్నాడు, బాగా నచ్చాడు నాకు.
ఓకే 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 ఎత్తుకో. ఓకే
మీలాగా పెంచకు ప్లీజ్, మళ్ళీ చెప్తున్నా. నన్ను
సర్లే, బాగున్నావులే కానీ వెళ్ళు, వాడికి తీసుకోవెళ్ళు, షాప్కి వెళ్ళి తీసుకొని వెళ్ళు.
కొట్టే పని పెట్టుకోకు, మాటలేమో వస్తాయి.
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to my channel.